Story time Telugu.
కోడలి పెళ్లి నాలుగో భాగం. రాఘవ సునంద వాళ్ళకి దూరంగా బుక్స్ చేతిలో పట్టుకుని నడుచుకుంటూ వెళ్తున్న కూతురు అమృత కనిపిస్తుంది. జానకి, ఆ అమ్మాయి అచ్చం మన అమ్మాయిలాగా ఉంది కదూ?
లాగా ఉండడం ఏమిటండి, సాక్షాత్తు మన అమ్మాయే.
మరైతే మనమ్మాయి ఇక్కడెందుకుంది? చేతిలో ఆ బుక్స్ ఏంటి? ఎక్కడికి వెళ్తుంది?
నాకు మాత్రం ఏం తెలుసు, మీరెంతో నేను అంతే. ఎల్లి అడిగితే సరిపోతుంది, పదండి. అమ్మా అమృత, అమృత,
అమృత అమృత అంటూ తన వెనకాలే కేకలు వేస్తూ వెళ్తారు.
అమ్మా అమృత, అమృత.
కాని వాళ్ళు తనని కలుసుకునేలోపే కాలేజీలోకి వెళ్ళిపోతుంది.
మనం కలిసేలోపే అమ్మాయి లోపలికెళ్ళిపోయిందే. చూత్తంటే ఇది కాలేజీలాగుంది. ఇప్పుడు ఎలాగా?
ఇంత పెద్ద కాలేజీలో మనం అమ్మాయిని ఎక్కడని వెతకగలం? పక్కనే ఉన్న కాలేజ్ వాచ్మెన్, ఎవరు కావాలి సార్? ఇప్పుడే మా అమ్మాయి లోపలికి వెళ్ళింది బాబు, తనను ఒకసారి కలవాలి. ఏ ఇయర్, ఏ గ్రూప్ సార్?
అవేమీ మాకు తెలియదు బాబు.
ఆ వివరాలు తెలియకుండా ఇంత పెద్ద కాలేజ్లో మీ అమ్మాయిని కలవటం చాలా కష్టం సార్. పర్లేదులే బాబు అని వెనుతిరిగి వెళ్ళిపోతారు.
Good morning madam. Good morning Amrutha. నిన్ననే ఎగ్జామ్ పేపర్స్ కరెక్షన్ చేశాను. అనుకున్నట్టే ఈసారి కూడా నువ్వే క్లాసులో ఫస్ట్. వెరీ గుడ్, నీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. Thank you madam. Degree తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నావు? తెలీదు మేడం, మా అమ్మా నాన్న ఏం చదవమంటే అదే చదువుతాను. అయితే మీ అమ్మా నాన్నకి నా మాటగా చెప్పు, డిగ్రీ అయ్యాక ఎంఏ బీఈడీ చదివించమని చెప్పు. నాలాగా ఫ్యాకల్టీ అవ్వచ్చు. అలాగే మేడం.
రండి రండి బావగారు
రావదినా, ప్రయాణం అది బాగా జరిగిందా?
అని వాళ్ళని ఎంతో గౌరవంగా లోపలికి ఆహ్వానిస్తారు.
బాగానే జరిగిందండి. వదినా, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను. అయ్యో, మీరు మాకు కాఫీ పెట్టి తీసుకురావడం ఏమిటి వదినగారు? మరి మా ఇంటికొచ్చిన మా వియ్యంకుడు వియ్యంకురాలికి ఆ మాత్రం మర్యాద చేయకపోతే ఎలా?
అట్టకా చెల్లెమ్మ, మీ స్థాయికి మీరు మాకు కాఫీ పెట్టి తీసుకురావడం అంత బాగోదు. ఎందుకు బాగోదు బావగారు, ఎవరి గొప్ప వాళ్లదే
అవునన్నయ్య గారు, గొప్పతనం అనేది డబ్బులో ఉండదు, వ్యక్తిత్వంలో ఉంటుంది
అని వెళ్ళి కాఫీ పెట్టి తీసుకొస్తుంది సునంద. కాఫీ తాగుతూ జానకి,
అమ్మా ఎక్కడ వదినా, కనిపించడం లేదు. కాలేజీకి వెళ్ళింది.
వెంటనే రాఘవ జానకి ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. కాలేజీకా? ఎందుకు?
ఎందుకేమిటి బావగారు? చదువుకోటానికి.
ఇప్పుడు చదువుకోవడం ఏమిటి? మీరేం చెబుతున్నారో మాకు అర్థం కావడం లేదు. అదేంటి, అమ్మాయి మీకేం చెప్పలేదా?
లేదే. అలాగా అని ధనుంజయ్ విషయం మొత్తం వివరిస్తాడు. అది విని వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోతారు. అంతలోనే కాలేజ్ నుంచి ఇంటికొస్తుంది అమృత.
అమ్మా, నాన్న, మీరెప్పుడొచ్చారు? ఇంతకు ముందేనమ్మా.
అమ్మా అమృత, బట్టలవి సర్దుకో, మనింటికి వెళ్దాం.
ఇప్పుడెందుకు నాన్నా, తర్వాత వస్తాన్లే. వెళ్ళేది మళ్ళీ తిరిగి రావడానికి కాదమ్మా, శాశ్వతంగా అక్కడే ఉండిపోవడానికి. వదినా, ఏంటి మీరనేది?
అవును చెల్లెమ్మా అని వాళ్ళ ఊరి వాళ్ళ మాటలు చెప్తాడు రాఘవయ్య. బావగారు, జనం కోసం మనం బ్రతకూడదు, మన కోసం బ్రతకాలి.
ఈ జనం ఎప్పుడు ఏదొకటి అంటూనే ఉంటారు. వాళ్ళని పట్టించుకుంటే మనకి లేనిపోని తిప్పలే తప్ప మనశ్శాంతి ఉండదు. ఇప్పుడు కరెక్ట్ అన్నది మరొక రోజుకి తప్పంటారు. అవునాన్నా, అయినా మీకింతకు ముందే చెప్పానుగా ఈ ఇల్లు వదిలిపెట్టి రాను అని.
సరేనమ్మా, నీ ఇష్టం.
హా అమ్మా, అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. ఈరోజు మా లెక్చరర్ నన్ను చాలా పొగిడింది. అలాగా అమ్మా? అవును, అంతేకాదు డిగ్రీ అయిపోయాక పీజీ చదివించమని మీ అమ్మా నాన్నకి చెప్పు అని చెప్పింది.
అలాగే చదివిస్తామమ్మా. ధనుంజయ్ని సునందని అమ్మా నాన్న అని పిలవటం చూసి రాఘవ సునంద ఆశ్చర్యపోతారు.
అదేంటమ్మా అమృత, మీ అత్తయ్యని మావిని పట్టుకొని అమ్మా నాన్న అని పిలుస్తున్నావు? మేమే అలా పిలవమని చెప్పాం.
అది విని వాళ్ళు ఎంతో సంతోషపడతారు. అలా కొన్నాళ్ళకి అమృత ఎంఏబీఈడి ఫస్ట్ క్లాస్లో కంప్లీట్ చేస్తుంది. జూనియర్ లెక్చరర్గా ఉద్యోగము సంపాదిస్తుంది. ఒకరోజు ధనుంజయ్ ఊరి వాళ్ళు ఈ విధంగా మాట్లాడుకుంటారు.
మొదట్లో ఆ ధనుంజయ్ సునందలకి మతిపోయిందేమో అనుకున్నాం, కానీ ఆళ్లే కరెక్టు. అమృత గురించి కూడా మొదట్లో ఏదేదో అనుకున్నాం, కాని పట్టుబట్టి బాగా చదివి ఉద్యోగం సంపాదించింది. భర్త లేకపోతే తమకి జీవితమే లేదనుకునే ఎంతో మంది ఆడవాళ్ళు ఇక నుండి అమృతని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి.
మొదటి రోజు కాలేజ్కి బయలుదేరుతూ అమృత,
అమ్మా, నాన్న, నన్ను ఆశీర్వదించండి. క్షేమంగా వెళ్ళి లాభంగా రాతల్లి.
విజయం నీదే, ఆల్ the best అమ్మా
వంటగదిలోనే ఆగిపోవలసిన నా జీవితాన్ని కాలేజ్ వరకు తీసుకొచ్చారు. మీకెలా కృతజ్ఞత చెప్పుకోవాలో తెలియడం లేదు.
అని వాళ్ళ కాళ్లపై పడి ఆశీర్వాదం తీసుకుంటుంది.
ఏంటమ్మా ఇది, లే పైకిలే.
ఇందులో మేం చేసిందేముందమ్మా, నువ్వే రాత్రింబవళ్ళు కష్టపడి ఈ స్థాయికొచ్చావు.
లేదు మామయ్య గారు, మీ ఇద్దరి సపోర్ట్ నాకు లేకపోతే ఇది అసలు నా కలలో కూడా సాధ్యం కాదు.
మా సపోర్టు కంటే నీ పట్టుదల, ఓర్పు, శ్రమ, నీ మంచి మనసు ఈరోజు నీ ఎదుగుదలకి కారణమయ్యాయి. ఇన్నాళ్ళు భర్త పోయిన నన్ను చులకనగా చూసిన ఇదే సమాజం ఇప్పుడు గౌరవంగా చూస్తుంది. ఇదంతా మీరు పెట్టిన భిక్ష. మీకు జన్మ జన్మలకి రుణపడి ఉంటానమ్మా నాన్న. అయితే ఆ రుణం తీర్చుకునే మార్గం ఒకటుంది, చేస్తావా? చెప్పమ్మా, అది ఎంత కష్టమైనా సరే చేస్తాను. చివరికి నా ప్రాణమైనా సరే ఇచ్చేస్తాను. అయితే వచ్చే జన్మలో మా కడుపును పుట్టు. ఆ దేవుడు అలా వరం ఇవ్వాలే కాని తప్పకుండా పుడతానమ్మా.
సరే సరే, మీ తల్లి కూతుళ్ళ సెంటిమెంటు మరీ ఎక్కువైపోయింది. అవతల కాలేజ్కి లేట్ అవుతుంది, అమ్మాయిని వెళ్ళనివ్వు. అమృత కాలేజ్కి వెళ్ళిపోతుంది. అమ్మా, నేను కాలేజ్కి వెళ్ళొస్తాను. ఒరే ఉదయ్, ఎన్ని పెళ్లి సంబంధాలు చూసినా నీకు నచ్చలేదు అంటావు. అసలు నీకు పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా లేదా?
నీ తోటోళ్ళు ఒక్కొక్కరు ఇద్దరేసి పిల్లల్ని కన్నారు.
ఉంది నాన్న, కానీ నచ్చిన అమ్మాయి దొరకాలి కదా.
మొన్న పెళ్లి చూపులకెళ్ళిన అమ్మాయి చాలా అందంగానే ఉంది కదరా, నచ్చకపోవడానికి తనకేం తక్కువ?
అన్నీ ఎక్కువే, అయినా నచ్చాల్సింది కళ్ళకు కాదమ్మా, మనసుకి. రెండింటికి తేడా ఏమిట్రా? చాలా తేడా ఉంది నాన్న. కళ్ళు ఇష్టపడేది శరీరాన్ని, మనసు ఇష్టపడేది వ్యక్తిత్వాన్ని. శరీరం మీద ఇష్టం ఎక్కువ కాలం ఉండదు, కానీ వ్యక్తిత్వం పైన ఇష్టం ఎప్పటికీ చెరగదు.
అలా అంటే ఈ కాలంలో జరిగే పెళ్లిళ్ళన్నీ కళ్లతో శరీరం యొక్క బాహ్య రూపాన్ని ఇష్టపడే జరుగుతున్నాయి. అయినా వాళ్ళందరూ హాయిగా కాపురాలు చేసుకోవడం లేదు.
హాయిగా కాదు, సర్దుకుపోయి సంసారం చేస్తున్నారు. ఒరేయ్, సంసారం అన్నాక సర్దుబాటు ఎవరికైనా తప్పదురా. ఒప్పుకుంటాను, కానీ ఆ సర్దుబాటు అనేది భార్యాభర్తల మధ్య వచ్చే చిన్న చిన్న గిల్లి కజ్జాలకి సంబంధించినవై ఉండాలి, కానీ వాళ్ళ జీవితాలకి కాదు.
ఏంటోరా నీ తీరు, అసలు నాకేమీ అర్థం కావడం లేదు. నీతో వాదించి గెలవడం చాలా కష్టం.
ఈ కాలంలో పుట్టిన నీకు ఈ కాలపు అలవాట్లున్న అమ్మాయిలు గాక పాతకాలపు అలవాట్లున్న అమ్మాయిలు దొరుకుతారా ఏంటి?
దొరికిన వాళ్లతో సర్దుకుపోవడమే. కాలంతో పాటు మనం కూడా మారాలి కదా.
ఆ పరిస్థితే వస్తే బ్రహ్మచారిగా అయినా ఉండిపోతాను గాని కాంప్రమైజ్ అవ్వను అనేసి వెళ్ళిపోతాడు ఉదయ్.
వీడి జన్మలో పెళ్లి చేసుకోడు, మన కోరిక నెరవేరదు.
నిరాశ చెందకే, ఏమో వాడదృష్టం ఎలా రాసిపెట్టుందో. వాడి దీక్షకి మెచ్చి ఆ దేవుడు అలాంటి అమ్మాయిని వాడి లైఫ్లోకి పంపిస్తాడేమో చూద్దాం.
హాయ్ మేడం, నా పేరు సంధ్య. మీ పేరు తెలుసుకోవచ్చా? అమృత అండి. Nice name. Transfer మీద వచ్చారా? లేదండి, new posting. Oh is it? Congratulations అండి. Thanks అండి. ఓకే, టైం అవుతుంది, క్లాస్కి వెళ్ళాలి. మనం మళ్ళీ కలుద్దాం. మీకు కొత్త కాబట్టి ఎప్పుడెప్పుడు క్లాస్కి వెళ్దామా అని అనిపించడం సహజంలేండి. Carry on. Hello Uday sir, ఏంటి ఈరోజు మౌనవ్రతమా?
అలాంటిదేమీ లేదు మేడం.
మరి ఇందాక నుండి వసపోసిన పిట్టలా నేనొక్కదాన్నే మాట్లాడుతున్నా, కనీసం మీరు మాట కూడా మాట్లాడడం లేదు.
అనవసరపు డిస్కషన్ నాకు నచ్చదండి.
సర్లేండి, ఇంతకీ మీ పెళ్లి భోజనం చేసే అదృష్టం ఈ సంవత్సరమైనా మాకు కల్పిస్తారా లేదా?
కల్పించాలనే నాకు ఉంది మేడం, కానీ ఏం చేస్తాం, కుదరటం లేదు.
మీరిలా అభ్యుదయ భావాలతో ఉంటే పిల్ల దొరకడం చాలా కష్టం.
కష్టమైనా నాకు ఇష్టమే గాని నా పద్ధతి మాత్రం మార్చుకోను అని క్లాస్కి వెళ్ళిపోతాడు ఉదయ్. సాయంత్రం బస్ కోసం ఎదురుచూస్తూ ఉంటారు సంధ్య, అమృత.
మీరిక్కడ రూమ్ తీసుకున్నారా? లేదండి. ఇంకా తీసుకోలేదా? నో ప్రాబ్లం, నా రూమ్ ఉంది, ఇద్దరం షేర్ చేసుకోవచ్చు. లేదండి, నేను డైలీ సర్వీస్ చేద్దాం అనుకుంటున్నాను. డైలీ సర్వీస్ ఎందుకు? ఇక్కడే రూమ్ తీసుకోవచ్చు కదా. వన్ అవర్ కళ్ళు మూసుకుంటే ఇంటికి వెళ్ళిపోతాం. ఈ మాత్రం దానికి రూమ్ ఎందుకు? ఆ విషయం నాకు తెలుసు. రూమ్ తీసుకుంటే ప్రైవసీ ఉంటుంది, ఇంటి చాకిరీ తప్పుతుంది. కాలేజ్ అయిపోయాక సినిమాలు షికార్లు అంటూ లైఫ్ని తెగ ఎంజాయ్ చేయొచ్చు. అడ్డు చెప్పే పెద్దవాళ్ళు నసే ఉండదు. అది నస కాదు, మనపై వాళ్లకున్న ప్రేమ, జాగ్రత్త, అంతా మన మంచి కోసమే. మంచి చెడు చెప్పే పెద్దవాళ్ల సమక్షంలో పెరిగే పిల్లలు ఎంతో సంస్కారంగా ఉంటారు. అయినా నాకు చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. దగ్గరుండి మా అమ్మా నాన్నని బాగా చూసుకోవాలి.
ఆ మాటకి ఉదయ్ అమృత వైపు తిరిగి చూస్తాడు. ఈ కాలంలో కూడా ఇలాంటమ్మాయా? ఆశ్చర్యంగా ఉందే. తన కట్టు బొట్టు, పద్ధతి, సంస్కారం ఎంతో చూడముచ్చటగా ఉన్నాయి. ఇలాంటి అమ్మాయినే కదా నేను నా జీవిత భాగస్వామిగా కోరుకుంది. ఈ రోజు నుండి తనని ఫాలో చెయ్యాలి అని ఉదయ్ తన మనసులో అనుకుంటాడు. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో వచ్చే భాగంలో చూద్దాం.